ఎవరీ నిఖిల్ సోసలే? కోహ్లీ అనుష్కతో ఇతనికి సంబంధం ఏంటి? ఎందుకు అరెస్టు చేశారు? ఐపీఎల్ 2025లో రాయల్ చాలెంజర్స్ బెంగళూరు విజయం తర్వాత జరిగిన సంబరాల్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. బెంగళూరులో జరిగిన బస్ పెరేడ్ సమయంలో తొక్కిసలాట జరిగి 11 మంది ప్రాణాలు కోల్పోయారు. 50 మందికి పైగా గాయపడ్డారు. ఈ ఘటనపై కర్ణాటక ప్రభుత్వం తీవ్రంగా స్పందించింది. ఈ ర్యాలీకి ప్రధానంగా బాధ్యుడిగా గుర్తించిన RCB మార్కెటింగ్ హెడ్ నిఖిల్ సోసలేను పోలీసులు అరెస్టు చేశారు. ముంబైకి వెళ్లేందుకు ప్రయత్నిస్తున్న సమయంలో ఆయన్ను ఎయిర్పోర్టులో అరెస్టు చేశారు. ఈ కేసులో డిఎన్ఏ మేనేజ్మెంట్కు చెందిన కిరణ్, సుమంత్, సునీల్ మాథ్యూ అనే ముగ్గురిని కూడా విచారణకు పిలిచారు. ఎవరీ నిఖిల్ సోసలే? లింక్డ్ ఇన్ ప్రొఫైల్ ప్రకారం 1986లో జన్మించిన నిఖిల్ 2 సంవత్సరాలుగా ఆర్సీబీకి మార్కెటింగ్ హెడ్గా పనిచేస్తున్నారు. ఇండియాలోని యునైటెడ్ స్పిరిట్స్ లిమిటెడ్ సంస్థలో 13 ఏళ్లుగా సేవలు అందిస్తున్నారు. ఈ యుఎస్ఎల్ సంస్థ ప్రస్తుతం ఆర్సీబీకి యాజమాన్యం నిర్వహిస్తోంది. నిఖిల్ వ్యాపార భాగస్వామ్యాల విభాగానికి హెడ్గా కూడా పనిచేశారు. ఆయన ఆస్ట్రేలియాలోని జేమ్స్ కుక్ యూనివర్సిటీలో డబుల్ మేజర్ డిగ్రీ పొందారు. అనుష్క కోహ్లీతో లింక్. ఐపీఎల్ మ్యాచ్లలో అనుష్క శర్మతో పాటు నిఖిల్ చాలాసార్లు కనిపించారు. ఫైనల్ మ్యాచ్లో కూడా అనుష్కతో కలిసి ఉన్నారు. విరాట్ కోహ్లీ, అనుష్క శర్మ, సాక్షి ధోని, చాహల్, దీపికా పల్లికల్, ఫాఫ్ డూప్లెసిస్ వంటి ప్రముఖులు నిఖిల్ను సోషల్ మీడియాలో ఫాలో అవుతున్నారు. నిఖిల్ అరెస్టుకు కారణం ఆర్సీబీ ఐపీఎల్ గెలుపు తర్వాత బెంగళూరులో బస్సు పెరేడ్ను నిర్వహించాలనే పథకాన్ని నిఖిల్ సోసలే రూపొందించారు. కానీ ఈ ఈవెంట్కు ప్రభుత్వ అనుమతి లేకపోయినా సోషల్ మీడియా ద్వారా ప్రకటన చేసినట్లు తెలుస్తోంది. ఆర్సీబీ అధికార ఖాతాలో ఫ్రీ ఎంట్రీ అని పోస్టు చేయడంతో భారీగా అభిమానులు జనం తరలొచ్చారు. మేనేజ్మెంట్ ఈ ప్రోగ్రాం నిర్వహించడంతో తొక్కిసలాటకు దారితీసింది. ప్రస్తుతం నిఖిల్ సోసలేతో పాటు డిఎన్ఏ మేనేజ్మెంట్కు చెందిన మిగతా బాధ్యులపై కూడా కఠిన చర్యలు తీసుకునే దిశగా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు.